Hi, welcome to our channel. Instagram account లేని వాళ్ళు ఓకే, ఉన్నవాళ్ళు మాత్రం ప్లీజ్ నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ నైంటీ. ఆద్య మెడలో ఉన్న తాళిని పట్టుకోగానే ఆర్యన్ చేతులు వణుకుతూ ఉంటాయి. అప్పుడే కళ్ళు తెరిచిన ఆద్య ఆర్యన్ చేతిలో ఉన్న తాళిని తీసుకుని కంగారుగా మళ్ళీ లోపల ఎవరికీ కనబడకుండా వేసుకుంటుంది. ఆద్య, నీకు పెళ్ళయిందా? నీ మెడలో తాళి ఉంది అని ఆర్యన్ అడుగుతాడు. ప్లీజ్ ఈ విషయం మీరు ఎవరితో చెప్పకండి అని కంగారు పడుతుంది. ఆద్య కూల్, నేనేమీ చెప్పను, టెన్షన్ పడకు. నీకు పెళ్ళయిందా అని మళ్ళీ అడుగుతాడు. అవ్వలేదు అని అడ్డంగా తల ఊపుతుంది. మరి నీ మెడలో తాళి ఉందేంటి అని అడుగుతాడు. ఏమో తెలియదు డాడీ, ఈ తాళిని నువ్వెప్పుడు తీయకూడదు, అది నీ మెడలోనే ఉండాలి అని చెప్పారు. ఎందుకు అని అడిగితే నువ్వు తెలుసుకునే టైం వచ్చినప్పుడు చెప్తానని అన్నారు. అందుకే డాడీ చెప్పినట్లు దాన్ని అలాగే ఉంచాను. అయినా బయటికి రాకుండా పిన్నిసులు పెట్టి కవర్ చేశాను. మరి మీకు ఎలా కనబడింది అని ఆద్య అంటుంది. ఎలాగో చూసేలే కానీ ఆద్య, కాసేపు నీ వడిలో పడుకోవచ్చా అని అడుగుతాడు. అప్పటికే ఏడవడం వల్ల ఆర్యన్ కళ్ళు ఎర్రగా అయిపోయి ఉంటాయి. అది చూసిన ఆద్య పాపం తన భార్య గుర్తొచ్చినట్లుంది అని అనుకుని, అలాగే ఆర్యన్ గారు పడుకోండి అని ఆర్యన్ తలని తన ఒడిలో పెట్టుకుంటుంది. ఒడిలో పడుకున్న ఆర్యన్ కళ్ళలో నుంచి నీళ్లు జారి ఆద్య ఒడిలో పడుతుంటాయి. ఆర్యన్ గారు, మీది అనుకున్నది ఏది మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదు. మీరు ఇలా ఏడిస్తే మీ ఆరోగ్యం ఏమవుతుంది? మిమ్మల్ని ఇలా చూసి మీ ఫ్యామిలీ కూడా బాధపడుతుంది. మీ భార్య త్వరలోనే మీ దగ్గరికి వస్తుంది. ఇలా చిన్నపిల్లోడిలా ఏడవకండి అని ఆద్య అంటుంది. ఆద్య చేతిని పట్టుకుని ఈసారి వదిలే ప్రసక్తే లేదు అని మనసులో అనుకుంటూ తనే ఆద్య అని కన్ఫర్మ్ చేసుకోవడానికి, ఆద్య మీ ఫ్యామిలీ ఆల్బమ్స్ ఏమైనా ఉంటే చూపించవచ్చుగా, నాకు బోర్ కొడుతుంది అని అంటాడు. ఏంటి ఆర్యన్ గారు, మీరేనా ఇలా మాట్లాడుతుంది అని ఆద్య అంటుంది. అది నీకు ఇష్టం లేకపోతే వద్దులే అని ఆర్యన్ అంటాడు. అలా ఏమీ లేదు, రండి చూపిస్తాను అని ఒక రూమ్ దగ్గరికి తీసుకువెళ్తుంది.
ఏంటి ఈ రూమ్ లాక్ చేసి ఉంది అని ఆర్యన్ అడుగుతాడు. ఈ రూమ్లోకి ఎవరు ఎక్కువగా వెళ్ళరు, ఒకవేళ ఎవరైనా వెళ్ళినా ఏడ్చుకుంటూ తిరిగి వస్తారు అని అంటుంది. అవునా, ఏడిపించడానికి అంతగా ఏముంది అక్కడ అని ఆర్యన్ అడుగుతాడు. బహుశా జ్ఞాపకాలు అయి ఉండొచ్చు అని లోపలికి వెళ్ళి లైట్ ఆన్ చేస్తుంది. ఆ రూమ్ అంతా ఫొటోస్ ఉంటాయి. ఎదురుగా గోడకి తగిలించి ఉన్న ఫోటోలో లంగా జాకెట్ వేసుకుని ముద్దు ముద్దుగా ఉన్న ఐదు సంవత్సరాల పాపని చూడగానే ఆర్యన్ ఒక్కసారిగా వెనక్కి తూలుతూ పక్కనే ఉన్న చైర్ని పట్టుకుని నిలబడతాడు. ఏమైంది ఆర్యన్ గారు అని ఆద్య పట్టుకుంటుంది. ఏమీ లేదు, కళ్ళు తిరిగినట్లు అనిపించింది అంతే. ఆ ఫోటోలో ఉన్న పాప ఎవరు అని ఆర్యన్ అడుగుతాడు. అది నేనే, మీరు నన్ను గుర్తుపట్టలేదా అని అంటుంది. సారీరా బంగారం, నువ్వు నా పక్కనే తిరుగుతున్నా నిన్ను గుర్తుపట్టలేకపోయాను అని అనుకుంటూ, నువ్వే అని అనుకున్నాను, క్లారిటీ కోసం అడిగాను అని ఆర్యన్ అంటాడు. వాళ్ళ తాతయ్య, నాన్నమ్మ అందరి ఫొటోస్ చూపిస్తూ లాస్ట్కి ఒక ఫోటో చూపించి, ఈవిడ మా అత్త మీనాక్షిదేవి, మా నాన్నగారి చెల్లెలు, భలే ఉంది కదా, అచ్చం నాలాగే అని అంటుంది. ఆ ఫోటో చూసిన ఆర్యన్కి మైండ్ పనిచేయదు. నాన్నమ్మ నీలకంఠం గారి చెల్లెలా, కానీ నాన్నమ్మకి ఫ్యామిలీ ఉందని ఎప్పుడూ చెప్పలేదు అని అనుకుంటూ పక్కన ఉన్న ఫ్యామిలీ ఫోటో చూసి, ఆద్య మీ అత్తగారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని అడుగుతాడు. తెలియదు ఆర్యన్ గారు, ఈ ఫ్యామిలీ వల్ల ఆవిడకి నష్టం జరిగిందని, అందుకే కుటుంబాన్ని వదులుకుని వెళ్ళిపోయిందని, నా తండ్రి చెల్లిని బాధపడుతుంటే ఆయన్ని ఆపకుండా చూస్తూ నిలబడిన అసమర్థులమని, నా బంగారు తల్లి కన్నీళ్లతో ఈ గుమ్మం దాటిందని డాడీ ఎప్పుడూ చెప్తూ బాధపడుతూ ఉంటారు. ఆ ఫోటోలో ఉన్నప్పుడు ఆవిడికి నా వయసే అనుకుంటా. అత్తయ్య ఇల్లు వదిలి వెళ్ళి నలభై సంవత్సరాలు అవుతుంది. అసలు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో తెలియదు. ఒకవేళ పొరపాటున నాకు ఎదురుపడినా నేను గుర్తుపట్టలేనేమో అని ఆద్య అంటుంది. ఆద్య, అయాన్ వాళ్ళు వచ్చే టైం అయింది, వెళ్దామా అని ఆర్యన్ అంటాడు. అలాగే ఆర్యన్ గారు, డోర్ లాక్ చేసి వస్తాను, మీరు వెళ్ళండి అని ఆద్య అంటుంది. అయినా ఆర్యన్ వెళ్లకుండా అక్కడే నిలబడి చూస్తూ ఉంటాడు. డోర్ లాక్ చేసి ఇద్దరు హాల్లోకి వెళ్తుంటారు.
వెళ్తున్న ఆద్యను చూసి నిన్ను గట్టిగా హగ్ చేసుకుని నేను నీ బావని అని అరిచి చెప్పాలని ఉంది బంగారం. కానీ అసలు ఏం జరిగిందో, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావో, మా మా అందరినీ ఎందుకు మర్చిపోయావో తెలుసుకోవాలి. అప్పటి వరకు నీకు దూరంగా ఉండక తప్పదు. అసలు ఈ విషయం శివాని అమ్మకి తెలిస్తే ఆనందంతో పిచ్చిదైపోతుంది. Thanks దేవుడా, ఇన్ని సంవత్సరాల నా ఎదురుచూపులు వ్యర్థం కాకుండా చేశావు అని అనుకుంటాడు. ఆర్యన్ గారు, నేను పడుకుంటాను అని ఆద్య తన గదిలోకి వెళ్తుంది. అప్పుడే అన్నయ్య అనుకుంటూ వేద పరిగెత్తుకుంటూ వచ్చి ఆర్యన్ మెడ చుట్టూ చేతులు వేసి వేలాడుతూ ఉంటుంది. తను పడిపోకుండా ఒక చేత్తో పట్టుకుని అయాన్ని సైడ్ నుంచి హగ్ చేసుకుని, నిన్ను చూసినప్పుడల్లా శివాని అమ్మ గుర్తొస్తూ ఉండేది. అది ఎందుకని ఇప్పుడు అర్థమైంది అయాన్. నీ మేనత్త కూతురి అలవాట్లు అన్నీ నీ దగ్గర ఉన్నాయి. ఎంతైనా రక్త సంబంధం కదా అని అనుకుంటూ అయాన్ని వదిలి, thanks ion, తనని జాగ్రత్తగా తీసుకొచ్చినందుకు అని అంటాడు. Thanks చెప్పి నన్ను పరాయివాడిలా చూడకండి అని అయాన్ అంటాడు. అలాగే అయాన్, ఇంకోసారి చెప్పనులే అని చెప్పి ముందు ఇద్దరు భోజనం చేయండి అని ఇద్దరికి ప్లేట్స్ పెట్టి భోజనం వడ్డిస్తాడు. అయ్యో ఆర్యన్ గారు, నేను పెట్టుకుంటాను అని అయాన్ అంటాడు. పర్వాలేదు తిను అని చెప్పి వాళ్ళు తినే వరకు ఉండి, శ్రీ, ఆద్య రూమ్లో ఒంటరిగా ఉంది, వెళ్ళి పడుకో అని ఆర్యన్ అంటాడు. నేను కూడా ఒకసారి అక్కని చూసి వచ్చి అప్పుడు పడుకుంటాను అని అయాన్ కూడా ఆద్య రూమ్లోకి వెళ్తాడు. అప్పటికే సినిమా గురించి ఆద్యకి చెబుతున్న వేదాన్ని చూసి దగ్గరికి వచ్చి తన చెవిని మెలితిప్పి, అక్క ఇది థియేటర్లో ఏం చేసిందో తెలుసా అని అంటాడు. కన్నా ముందు చెవి వదులు, నొప్పి పుడుతుంది అని ఆద్య అంటుంది. చెవిని వదిలేయగానే ఇప్పుడు చెప్పు ఏమైంది అని అడుగుతుంది. ఆ ప్రియా కూడా తన చెత్త బ్యాచ్ని వేసుకుని సినిమాకి వస్తే దాని ముందు నన్ను బావా అని పిలుస్తుంది అని అయాన్ అంటాడు. ఓహో, మీ గర్ల్ ఫ్రెండ్ ముందు మిమ్మల్ని బావా అన్నానని బాధపడుతున్నారా అని వేద కోపంగా అంటుంది. చీ, అది నా గర్ల్ ఫ్రెండ్ ఏంటి అని ఫేస్ అసహ్యంగా పెడతాడు. అంత నటించుకు, అందుకేగా అది నిన్ను ఎక్కడ వదిలేస్తుందో అని భయపడుతూ నా గురించి చాడీలు చెప్తున్నావు అని వేద అంటుంది. అంత లేదు, నిజంగా అది నా గర్ల్ ఫ్రెండ్ అయితే అప్పుడే నీ మూతి మీద ఒక్కటి పీకేవాడిని అని అయాన్ అంటాడు. అబ్బా, ఇలా గొడవ పడకండి అని ఆద్య అంటుంది. నీ తమ్ముడికి చెప్పు వదినా, నన్ను ఏడిపించొద్దని అని వేద అంటుంది. సరే చెప్తాను, కానీ ఈరోజు బాగా ఎంజాయ్ చేశావా, నీకు నచ్చిందా ఈ ఊరు అని ఆద్య అడుగుతుంది.
చాలా బాగా నచ్చింది, బాగా ఎంజాయ్ చేశాను అని చెప్తుంది. ఇది ఎంజాయ్ చేయడమేమో కానీ నాకు మాత్రం చుక్కలు చూపించింది అని మనసులో అనుకుంటూ, అయినా దీనితో బయటకు వెళ్తే దీన్ని కాపాడుకోవడం చాలా కష్టం, ముద్దు ముద్దు ఫేస్తో అందరినీ తన వైపు అట్రాక్ట్ చేసుకుంటుంది అని అంటాడు. సర్లే అయితే ఈసారి బయటకు వచ్చినప్పుడు ఫేస్కి మాస్క్ పెట్టుకుంటాను, అప్పుడైతే ఎవరూ చూడరు అని వేద అంటుంది. ఈసారి నిన్ను తీసుకెళ్తే ఆ పనే చేస్తాను అని అంటూ, అక్క చెయ్యి నొప్పి తగ్గిందా అని అడుగుతాడు. పర్వాలేదు కన్నా, ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉంది అని ఆద్య అంటుంది. హలో మిస్టర్ అయాన్, నువ్వు బయటికి వెళ్తే మేము పడుకోవాలి అని వేద చిటికి వేసి చెబుతుంది. ఆగవే వస్తున్నాను, అయిపోయావు నా చేతిలో అని వేద వెంటపడుతూ ఉంటాడు. పట్టుకుంటే ఏం చేస్తావో నాకు తెలుసులే, నేను నీకు దొరకను అని అంటుంది. కన్నా అలా పరిగెత్తించుకు పడిపోతుంది అని ఆద్య అరుస్తూ ఉంటుంది. కానీ అప్పటికే వాళ్ళు పరిగెడుతూ బయటికి వెళ్ళిపోతారు. అలా పరిగెడుతూ డాబా పైకి వెళ్ళిన వేద చున్నీ పట్టుకుని లాగగానే ఒక్కసారిగా వచ్చి అయాన్ మీద పడుతుంది. వేద పెదవులు అయాన్ గుండెలని టచ్ చేస్తాయి. అయాన్ పెదవులు ఆద్య నుదుటి మీద ఉంటాయి. ఒక చెయ్యి వేద నడుము మీద ఉంటుంది. దేవుడా, ఈ ముద్దుతో నన్ను పూర్తిగా దాని వైపు లాగేసుకుంది అని అయాన్ అనుకుంటాడు. అయాన్ గారు నన్ను వదలండి అని వేద అంటుంది. ఏంటే మళ్ళీ రెస్పెక్ట్ ఇస్తున్నావు? ఇప్పటి వరకు నీ ఇష్టం వచ్చినట్లు పిలిచావు, మళ్ళీ ఆర్యన్ గారు అంటున్నావు అని అంటూ, నేను ఒకటి అడుగుతాను చెప్తావా అని అయాన్ అంటాడు. అడుగు చెప్తాను అని వేద అంటుంది. కాలేజ్లో నీకు ఎంతమంది అబ్బాయిలు ఫ్యాన్స్ ఉన్నారు అని అడుగుతాడు. తెలియదు, ఇప్పటి వరకు నా దగ్గరికి నేను నీ ఫ్యాన్ అని చెప్పి ఎవరూ రాలేదు అని అంటుంది. నిజం చెప్పవే అని అయాన్ అంటాడు. నిజంగానే బాబు, అన్నయ్య అంటే అందరికీ భయం, ఎవరు నా దగ్గరికి వచ్చి మాట్లాడరు అని అంటుంది. అది సంగతి, లేదంటే నిన్ను ఇష్టపడని వాళ్ళు ఉంటారా అని అనుకుంటూ వాళ్ళని వదిలే, మరి నువ్వు ఎవరినన్నా లవ్ చేస్తున్నావా, విహాన్ని కానీ లేదా ఇంకా ఎవరినైనా అని అడుగుతాడు. ఇప్పటి వరకు ఎవరిని లవ్ చేయలేదు, కానీ ఎందుకు అడుగుతున్నారు అని వేద అంటుంది. నీకు మంచి లవర్ని సెట్ చేసి పెడదామని అని అంటూ, ఏంటి థియేటర్లో బావా అని పిలుస్తున్నావు అని హస్కీ వాయిస్తో అడుగుతాడు. లేకపోతే అది నీకు సైట్ కొడుతుంది, అది నాకు నచ్చలేదు అని దాన్ని ఏడిపించడానికి అలా అన్నాను అని అంటుంది.
సైట్ కొడితే నీకేంటి ప్రాబ్లం, అది నా మరదలేగా అని అయాన్ అంటాడు. అయితే దాని దగ్గరికి వెళ్ళు, అది కూడా నీకోసం సొల్లు కార్చుకుంటూ ఎదురుచూస్తుంది అని వేద అంటుంది. సరే చెప్పు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక మమ్మల్ని గుర్తుపెట్టుకుంటావా అని అడుగుతాడు. నిన్ను మాత్రం గుర్తుపెట్టుకోను అని మూతి తిప్పుతుంది. అవునా, ఆల్రెడీ నేను ఎక్కడ ప్రింట్ అవ్వాలో అక్కడ ప్రింట్ అయ్యాను, నన్ను మర్చిపోవడం అసాధ్యం అని అంటాడు. ఎక్కడ ప్రింట్ అయ్యావు అని వేద అంటుంది. అలా అడిగితే ఎలా చెప్పనే, నువ్వే తెలుసుకో అని అయాన్ అంటాడు. తెలుసుకుంటాను కానీ ఇంకా వదిలితే వెళ్ళి పడుకుంటాను అని వేద అంటుంది. వేద చుట్టూ ఉన్న చేతులని అయాన్ తీయగానే పారిపోతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్నోసెంట్ పిల్లని ఇప్పటి వరకు చూడలేదు. హగ్ చేసుకున్నందుకే నైట్ అంతా నిద్ర పట్టదేమో అని అనుకుంటుంటే ఇప్పుడు ఏకంగా ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. నేను ఏమైపోవాలి అని అనుకుంటూ గుండెల మీద చేతులు వేసి రబ్ చేసుకుంటూ ఉంటాడు. ఆర్యన్కి మాత్రం నిద్ర పట్టక ఎప్పుడెప్పుడు నీలకంఠం గారు ఇంటికి వస్తారా, ఆద్య వాళ్ళ దగ్గరికి ఎలా చేరిందో కనుక్కోవాలి అని అటు ఇటు తిరుగుతూ ఆద్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అసలైతే నువ్వు ఆద్య అని తెలిసి ఎత్తుకుని గిరగిరా తిప్పాలని ఉంది. గుండెలకు హత్తుకుని గట్టిగా ఏడవాలనిపిస్తుంది. కానీ నీకు నేను గుర్తులేను, నువ్వు ఎవరు నన్ను ఎత్తుకోవడానికి అని అడిగితే నేను తట్టుకోలేను. నీ పరిస్థితి గురించి పూర్తిగా తెలుసుకుని నువ్వు మర్చిపోయిన నీ బావని, నీ జ్ఞాపకాలని నేను గుర్తు చేస్తాను. నిన్ను చూడాలనిపిస్తుంది, కానీ నీ రూమ్లో శ్రీ కూడా ఉంది. ఎందుకన్నయ్యా ఈ టైంలో ఇక్కడికి వచ్చావు అని అడిగితే ఏం చెప్పను, త్వరగా మార్నింగ్ అయితే బాగుండు అని అనుకుంటూ ఆ రాత్రిని కష్టంగా గడుపుతాడు. మార్నింగ్ ముగ్గురు లేచి ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చుంటారు. అయాన్, మీ డాడీతో మాట్లాడే పనుంది, ఒకసారి అంకుల్ నెంబర్ చెప్పవా అని ఆర్యన్ అడుగుతాడు. అలాగే అని ఆర్యన్కి నెంబర్ ఇస్తాడు. ఈ విషయం ఇంట్లో మాట్లాడే కన్నా ఎవరూ లేని చోట అంకుల్తో ఈ విషయం గురించి మాట్లాడాలి అని అనుకుంటూ నీలకంఠంకి ఫోన్ చేసి అర్జెంటుగా మాట్లాడాలి అని ఆర్యన్ అడుగుతాడు. అర్జెంటుగా మాట్లాడాల్సిన విషయం అయితే నేను ఇప్పుడే ఇంటికి వస్తాను బాబు అని నీలకంఠం అంటాడు. లేదు అంకుల్, ఇంటి దగ్గరికి వద్దు, మీ దగ్గరికి వస్తాను.
బయట మాట్లాడుకుందాం అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. నేను బయటికి వెళ్తున్నా అని చెప్పి, ఆద్య నువ్వు టిఫిన్ చేసి త్వరగా ట్యాబ్లెట్స్ వేసుకో, అయాన్ నీకు హెల్ప్ చేస్తాడు అని వేద దగ్గరికి వెళ్ళి తన నుదిటి మీద ముద్దు పెట్టుకుని నువ్వు కూడా టిఫిన్ చెయ్యి అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. నీలకంఠం గారిని కారు ఎక్కించుకుని ఎవరూ లేని ప్రదేశానికి తీసుకువెళ్తాడు. ఏంటి బాబు మాట్లాడాలని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు అని నీలకంఠం గారు అడుగుతారు. చెప్తాను అంకుల్, ముందు కిందకి దిగండి అని చెప్పి తను కూడా కిందకి దిగి వచ్చి నీలకంఠం గారి ఎదురుగా నిలబడతాడు. చెప్పు బాబు, ఏం మాట్లాడాలి అని ఆయన అడుగుతాడు. అంకుల్, ముందుగా నేను మీకు thanks చెప్పాలి. ఎందుకంటే నా ప్రాణాన్ని ఇన్ని సంవత్సరాలు మీ ప్రాణంగా గుండెల్లో పెట్టి పెంచుతున్నందుకు అని ఆర్యన్ అంటాడు. ఏంటి బాబు నువ్వు మాట్లాడుతుంది అని నీలకంఠం గారు కంగారు పడుతుంటారు. అంకుల్ గారు ప్లీజ్ కంగారు పడకండి, మీ ప్రాణాన్ని నేను మీకు దూరం చేయను, నాకు నిజం మాత్రమే కావాలి అని ఆర్యన్ అంటాడు. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేయండి. స్టోరీ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి చెప్పడం వల్ల స్టోరీని ఇంకా బాగా రాయగలను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.